మాట ముచ్చట చేసుకొని ముహూర్తాలు పెట్టుకొని కారట్లు కొట్టించి చుట్టాలకు వంచి అందరిని పిలిచి అన్ని కొనుక్కొని అన్ని తయారు చేసుకొని కొసకు పెళ్లి పీటల మీద కూసుండే ముంగట పెళ్లి క్యాన్సిల్ అయితే ఎట్లుంటదుల్లా? అస్సలు మంచిగా ఉండదు కదా. అగో గట్లనే అయింది ఇయాల చెయ్యి పార్టీ పరిస్థితి హర్యానాల. స్వీట్లు పంచుకున్నారు, బ్యాన్లు తెప్పించుకున్నారు, బలగాని పిలిపించుకున్నారు, కొసకు షాక్ అయ్యిర్రు. ఇక హర్యానాతో పాటు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ రిజల్ట్ ముచ్చటేందో పురాగడుచుకున్నదాం నడువురిగా. ఓట్లు లెక్కవెట్టుడు షురూ చేసుడుతోటే చెయ్యిపాటే ముంగట ముంగట ఉరికింది. శానా జాగాల్లో ఎక్కువ ఓట్లతోటి ఫస్ట్ జాగాలున్నది. అగో గదే చెయ్యిపాటోళ్ళ పాలిట శాపమైంది. స్వీట్లు తినిపించుకొని సంబరాలు చేసుకున్నారు. కానీ అటెన్కాల గా సీన్ అంతా రివర్స్ అయింది. కుందేలు తాబేలు ఉరుకుడు పోటీ శాస్త్రమైంది. ముందుగానేమో చెయ్యిపాటికి మెజార్టీ అత్తే అటెన్కాల పువ్వు పార్టీ ఉరుకుడు మొదలు పెట్టింది. గిదేందయ్యో గిదే అని చెయ్యి పాటోలు పారేషాన్ అయితే దెబ్బ అదుర్స్ కాదు అని పువ్వు పాటోలు సంబరాలు చేసుకున్నారు. కొసకైతే చెయ్యి పార్టీ ఓడిపోయి పువ్వు పార్టీ గెలిచి హ్యాట్రిక్ కొట్టింది. ఒలింపిక్స్ లో ఓడిపోయిన రెజ్లర్ వినేష్ ఫోగట్ చెయ్యి పార్టీలకెంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచింది. ఇక జమ్మూ కాశ్మీర్ ముచ్చటకత్తే పువ్వు పార్టీకి పెద్ద షాకే దాకింది. చెయ్యి పార్టీ కూటమికే అధికారం ఇచ్చిర్రు అక్కడి పబ్లిక్. హర్యానా ఖచ్చితంగా చెయ్యి పార్టీదే అని చాలా మంది అనుకున్నారు గాని జనాలైతే అనుకోనట్టున్నారు. కర్ణాటకల ఐదు గ్యారంటీలు, తెలంగాణలో ఆరు గ్యారంటీలే అమలు చేస్తలేరు, ఇంకా మాకిచ్చిన ఏడు గ్యారంటీలు ఏం అమలు చేస్తారు అని అనుకున్నారు కావచ్చు హర్యానా పబ్లిక్. గందుకే చెయ్యి పార్టీని ఓడగొట్టిండ్రు అని అనవట్టిండ్రు గీ ముచ్చటరికైనా కొందరు రాజకీయ మేధావులు.